అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 3⃣0⃣8. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 919. ఏనాడు సుభిక్షము తనకేనా డిరవయ్యె నచటి కేగు మృగంబుల్ తానున్న చోటు విసిగిన మానవులను జివుకనేల మహిలో వేమా. తాత్పర్యము: పశుపక్ష్యాదులు ఎక్కడ పచ్చగా కళకళలాడుతుంటే అక్కడికే అవి వెడతాయి. ఉన్న చోటున విసిగిపోయిన మనుజులను ఎంత ప్రయత్నించినను వారి వారి ప్రవృత్తులను మార్చలేము. వేమన పద్యాలు 920. ఏ నెవ్వడు నను తలపున మానసమున బొడమనీక మనుజుం డకటా కానడు తన సంకల్పము మానక నను గనుట ఎట్లు మహిమలో వేమా. మహిలో వేమా. తాత్పర్యము: నేనెవడిని అని తలచక ఈ జన్మలో సంకల్ప సిద్ధిగా భగవంతుని పొందగోరుట ఎంతయో మంచిది. వేమన పద్యాలు 921. ఏ పామైనా జక్కగ బాపును గురుమర్మ ఘటిక బహుజన్మ తతిం జూపట్టి ఎడగ ద్రొక్కుచుగాపై మదిలోన వెలుగు ఘనముగ వేమా. తాత్పర్యం: పాము కొందరినే కాటు వేయును. వారి కర్మ పరిపాకమును బట్టి పనులు జరుగును. గురుబోధతో అలౌకికమైన పరమాత్మ చింతనతో మంచిని కానవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.